నెల్లూరు నగరంలోని స్థానిక స్టోన్ హౌస్ పేట్ సమీపంలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానమునందు అంగరంగ వైభవంగా శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమంలో భాగంగా అమ్మవారు ఈరోజు సాయంత్రం శ్రీ భవాని అలంకారము మూలవర్లకు కుబేర కుంకుమ అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా కొలిపాకుల సురేష్ బాబు, ధర్మపత్ని సుహారిక ద్వారకాతీశ్ శివసాయి, కొలిపాకుల వరలక్ష్మమ్మ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వ్యవహరించారు. శ్రీ భవానీ అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం భక్తుల చేతుల మీదుగా దీపాలంకరణతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తీర్థప్రసాదాలు అందించారు. అందులో భాగంగా శ్రీ ప్రసన్న ఆంజనేయ కోలాట మండలి మరియు శ్రీ రామనాథ సంగీత విద్యాలయం విద్యార్థులచే గానకచేరి సాంస్కృతిక కార్యక్రమాల్ని కూడా ఏర్పాటు చేశారు. వచ్చిన భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదాలు అందించారు. పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ కోట గురుబ్రహ్మం, కార్యనిర్వాహక అధ్యక్షులు షేక్ షణ్ముఖరావు, ప్రధాన కార్యదర్శి నిత్యమెట్ల చిరంజీవి, కోశాధికారి బొమ్మిన జనార్దన్రావు, ఉపాధ్యక్షులు వేముల ప్రసాద్, జాయింట్ సెక్రటరీ మునగా వెంకటేశ్వర్లు, గౌరవ సలహాదారులు ఎంపీ ఆంజనేయులు, దేవస్థానం అర్చకులు, భక్తులు తదితరులు స్థానికులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
ఈరోజు దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఈరోజు భవానీ అలంకారము, దీనికి మూలవర్లకు కుంకుమ అలంకారం ఉంటుంది. ఈరోజు ఉభయదాతలుగా కొలిపాకుల సురేష్ బాబు అండ్ వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క ఈరోజు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు.
నిన్న మొదటి రోజు అయితేనేమి, ఈ రెండో రోజు అయితేనేమి వేలాది మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అట్లాగే రేపు బుధవారం బాలా త్రిపుర సుందరి అలంకారము, మూలవర్లకు చందన అలంకారం ఉంటుంది. దానికి మన మన షేకు షణ్ముఖరావు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. రేపు కూడా చాలా బాగుంటుంది చందన అలంకారము. భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా అందరికి కూడా మనవి చేస్తున్నాం.
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. నా పేరు సేవు షణ్ముఖరావు, కార్యనిర్వాహక అధ్యక్షుడిని. మరి శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఈ శరన్నవరాత్రుల సందర్భంగా ఈ పదకొండు రోజులు కూడా ప్రత్యేకమైన అలంకారాలతో ప్రతిరోజు ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. రోజు రోజుకి అలంకారాలు మారుతాయి. అలాగే రోజుకొక అలంకారం, రోజుకొక ఉభయకర్త కూడా ఇక్కడ వ్యవహరిస్తారు. ఇది గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఆనవాయితీ. అలాగే ఈరోజు అమ్మవారికి మూలవర్లకి కుబేర అలంకారం, కుబేర కుంకుమ అలంకారం ప్రత్యేకంగా చేయబడింది. మరి ఉత్సవాలకు కూడా భవానీ అలంకారం చేయబడింది. ఈ రెండు అలంకారాలు కూడా భక్తుల్ని బాగా ఆకర్షించినాయి. అలాగే ఈరోజు ఉభయకర్తలుగా ఒలిపాకల సురేష్ గారు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క ఉభయ ఈ యొక్క కార్యక్రమానికి ఉభయకర్తలుగా వ్యవహరించారు. అలాగే మా దేవస్థానం తరఫున మేమందరం కూడా, కమిటీ వాళ్ళందరం కూడా కలుసుకొని భక్తులకి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ కూడా ఇక్కడ ఏ ఇబ్బందులు లేకుండా అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి ఒక్క భక్తుడికి కూడా ఎక్కడ ఏ అడ్డంకులు లేకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేశాం, మంచినీళ్ళు ఏర్పాటు చేశాం, ప్రసాదాలు ఏర్పాటు చేశాం. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని కృపా కటాక్షములు పొంది అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా మీ తరపున భక్తులందరినీ కూడా కోరుకుంటున్నాం. అలాగే రేపటి దినం అమ్మవారి దేవస్థానంలో బా బాల త్రిపుర సుందరి అలంకారం జరుగుతుంది. ఈ అలంకారానికి సేవు షణ్ముఖరావు వారి యొక్క కుటుంబ సభ్యులు ఈ యొక్క కార్యక్రమానికి ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. సాయంత్రం కూడా కార్యక్రమాలు, జానపద కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఈ రోజు జానపద కార్యక్రమాల్లో మన కోలాటంలో అలాగే ప్రసన్న ఆంజనేయ కోలాట మండలి వారిచే జరిపించడం జరిగింది. అలాగే రామనాథ సంగీత విద్యాలయం వారిచే గాన కచేరీ చేయించడం జరిగింది. కాబట్టి ప్రతిరోజు ఈ యొక్క కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరుకుంటున్నాం.
నా పేరు సుజాత. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మేము గత నా మ్యారేజ్ అయ్యి ముప్పై రెండు సంవత్సరాలు అయ్యింది. ముప్పై రెండు సంవత్సరాల నుంచి కన్యకా పరమేశ్వరి గుడికి వస్తూ ఉన్నాము. సంవత్సరం సంవత్సరము బాగా జరుగుతుంది. గత పదేళ్ళగా ఇంకా చాలా బాగా జరుగుతున్నాయి ఏర్పాట్లు. ఈసారి అమ్మవార్లను పెట్టి కొత్తగా చాలా నూతనంగా ఉంది. భక్తులు కూడా బాగా పెరుగుతున్నారు. ఇక్కడ ఏ రుసుము లేదు, ప్రవేశ రుసుము. రోజుకు ఒక అలంకారం.
సో ఇక్కడ క్యూ సిస్టమ్స్ అయితే ఏమి, ఇక్కడ ఇక్కడ పూజలు అయితే ఏమి, ప్రత్యేకంగా అలంకరణ చేస్తున్నారు. సో ఎలా ఉంది, మీ స్పందన ఏంటి దీని మీద?
చాలా చాలా బాగుందండి. మామూలుగా మిస్ అవ్వ అయ్యేవాళ్ళు కూడా ఒక్క రోజు కూడా మిస్
లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఏమన్నా తేడా కనిపించిందా మీకు?
చాలా తేడా కనిపించింది. ఈసారి అమ్మవారిని ఇలా పెట్టడము, ఎప్పుడు డెకరేషన్ చేస్తుంటారు.
అంటే ఏ రోజుకి ఆ రోజు ఇక్కడ పూలతో అలంకరణ చేస్తున్నారు. సో ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. ఈ పది రోజులు ఖడ్గమాల అని చెప్పి ఆరు వందల రూపాయలు కట్టించుకుని రోజు మన గోత్రనామాలతో చేస్తారు. ఈసారి అమ్మవారి పాదుకలు ఇచ్చారు దానికి గిఫ్ట్గా. అది కూడా చాలా బాగుందండి. మేము.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.